అదే కర్నూలు నుంచి 2000 మంది వస్తారు మా ఊరు.
దేనికి వస్తారు?
ఈ పత్తి తీయటానికి ఏదైనా కలుపులు పాడు మిరగాయలు కోయటానికి కానీ వస్తారు వాళ్ళు.
కూలి పనులకి.
వస్తే మంచినీళ్ళు లేక పాపం ఆ సన్నాసి నీళ్ళు తాగాల్సి వస్తుంది.
ఉప్పు నీళ్ళే.
ఆ ఉప్పు నీళ్ళు ఒక రకమైన చెరువు నీళ్ళు ఉండవు, మురికి నీళ్ళు.
హ్మ్.
ఇక అయ్యే తాగి బతుకుతున్నారు వాళ్ళు. కొంతమంది అవి కూడా డబ్బులు పెట్టి కొనుక్కుంటున్నారు వాళ్ళు కూడా, ఇది రాయలియే కొనుక్కొని అట్టా బతికిపోతున్నారు వాళ్ళు.
హ్మ్. హ్మ్.
5-6 నెలలు కూడా ఉండేడ.
హ్మ్.
అది
మరి రైతులేమో మంచినీళ్ళు ఇవ్వరా తాగడానికి?
తాగడానికి ఎవరో కొంతమంది ఇస్తారు, కొంతమంది మా దగ్గర అయ్యే తీసుకోండి అంటున్నారు.
హ్మ్.
నేను కూడా అన్న తీసురా, మేము దేవాలయం పోలేదు, ఆ చెరువులో అవి ముంచుకొని పోండి అన్న.
హ్మ్.
నేను కూడా అన్నమాట నిజం.
హ్మ్.
అది వడపోసి తీసుకుపోయేవాళ్ళు వాళ్ళు.
హ్మ్.
అది అందుకనే ఆ తాగే ఉప్పు నీళ్ళు చెరువు నీళ్ళు ఈ కాలువ నీళ్ళు వస్తాయిలే సాగరయ్యి, ఆ నీళ్ళే తాగారు అవి బాగోల.
ఆ ఉప్పు నీళ్ళే తాగేవాళ్ళు. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఆ చెరువు కాడికి పోయి మీరే కూడా చూడండి అసలు ఎట్లా ఉంటాయి. ఆ నీళ్ళే పోసుకుంటే నల్లబడిపోతున్నాం ఇక దురద ఎన్ని రకాలు ఉన్నాయని ఆ నీళ్ళల్లో.
హ్మ్. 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 హ్మ్.
అందుకని ఇప్పుడు మేము ఏదైనా మంచి మార్గం మాకు చేయాల్సిందే.
మరి అది ఆ నీళ్ళని ఏమైనా శుద్ధి చేయడం లేదా? ఫిల్టరింగ్ చేసి
ఆ ఫిల్టర్ అసలు కాట్లయి ఫిల్టర్గా చేశారు కానీ వేస్ట్ ఊరక పోయి ఫిల్టర్ కాల పళ్ళ.
హ్మ్. హ్మ్.
అది మాకు ఏదన్నా కానీ మార్గం అది ఒకటి చేయండి. మీరు ఇట్ట మాటలు చెప్పించుకొని పోవద్దు, దీన్ని ఏ దృష్టికి తీసుకోవాలనో చూసి మాకు మార్గం చెయ్యి.
హ్మ్.